ఇది నిజమో కాదో మీరే చెప్పండి. సంపాదించక ముందే ఏది ఖర్చు పెట్టకూడదు. కానీ ఇప్పుడు ట్రెండ్ ఏమో నడుస్తుంది, వాడే మొబైల్ దగ్గర నుంచి ఉండే ఇంటి వరకు అన్ని ఈఎంఐలోనే తీసుకుంటున్నాం. అంటే సంపాదించక ముందే ఖర్చు పెట్టేస్తున్నాం. పోనీ సంపాదించిన తర్వాత పొదుపు చేసిన డబ్బులతో కొంటున్నామా అంటే అది లేదు. ఏ క్రెడిట్ కార్డు వాడు, లోన్ యాప్లో అప్పులు తీసుకోనో, మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఎదుటి వాళ్ళు వాడుతున్నారని వాళ్ళతో పంతానికి పోయి ఈఎంఐలో ఎక్కువ వడ్డీకి మనం కొనేస్తున్నాం. రేపు ఆ emi కట్టలేని పరిస్థితుల్లో మనమే బాధపడాలి. వాళ్ళు వీళ్ళు ఎవరో వచ్చి ఈఎంఐలు కట్టరు. అందుకే మన అర్హతకు మించి ఎప్పుడు ఖర్చు పెట్టకండి. పంతానికి పోయి వాళ్ళనో వీళ్ళనో చూసి అనవసరమైన వస్తువులు కొనకండి. మీ అర్హత ఏంటి, మీకు ఉపయోగం ఉందా లేదో చూసుకొని మీ దగ్గర డబ్బులు ఉంటేనే కొనండి తప్ప పంతానికి పోయి ఎక్కువ వడ్డీకి తీసుకొని ఇబ్బందులు పడకండి.